తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం 55వ ఎపిసోడ్కి స్వాగతం. సో కురుక్షేత్రం 13వ రోజు, పద్మవ్యూహం పన్నడం, అభిమన్యు రోజు చావడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఒక లైక్ కొట్టి ముందుకెళ్ళండి, చాలా బాగుంటుంది. అయితే ఈ 13వ రోజు పొద్దున్న పొద్దున్నే లేచిపోయి దుర్యోధనుడు ద్రోణాచార్యుల గుడారానికి వెళ్ళిపోయి, గురువుగారు నిజంగా మీరు యుద్ధం చేస్తున్నారా లేదా పాండవులు కాస్త నాకు అర్థం అవ్వట్లేదు, మీరు నేనేమైనా అడిగానా, మీరే మాట ఇచ్చారు, లేదా ధర్మరాజుని చంపేస్తానని పట్టించేస్తానని, మీరు ధర్మరాజు ఎన్నిసార్లు దొరికినా వదిలేస్తున్నారు, ఈ నాకు అర్థం అవ్వట్లేదు ఏం చేస్తున్నారో మీరు అంటే, భీష్ముడిలాగా సంటడానికి తయారయ్యాడు. అయితే ద్రోణాచార్యులు అంటారు, నాయన నువ్వు మీ తాతలా నన్ను సంటక నేనేం చెప్పాను, అర్జునుడు ఉండకూడదు అన్నాను. ఫస్ట్ రోజు అర్జునుడు వచ్చాడు, రెండో రోజు అర్జునుడు నువ్వు ఆపగలిసావు, నువ్వు ఆపలేకపోతే నన్ను ఏం చేయమంటావు, ఫస్ట్ నీ పని నువ్వు సక్రమంగా చేయి, నువ్వు అర్జునుడు లేకుండా చేయి, నేను లేకపోతాను. ఓకే ముచ్చటగా మూడో ఛాన్స్ నువ్వు ఇంతగా తహతహలు ఆడిపోతున్నావు కాబట్టి రేపుటితో ధర్మరాజు కథం మాటిస్తున్నాను. కాకపోతే నువ్వేం చేస్తావో తెలియదు కానీ, త్రిగర్తలను తీసుకెళ్తావా సంసిగ్ధులను తీసుకెళ్తావా తెలియదు కానీ, అర్జునుడు ఫీల్డ్ కథన రంగంలో ఉండకూడదు, కురుక్షేత్రం దరిదాపుల్లో ఉండకూడదు, నేను ఒక స్పెషల్ వ్యూహం పన్నుతున్నాను అంటే దుర్యోధన అంటే ఏంటి ఆ వ్యూహం అంటే, ఇప్పుడు నేను చెప్పేశానంటే వెళ్ళిపోద్ది అక్కడికి, వాళ్ళకి తెలిసిపోతుంది, నేను కథన రంగంలోనే అది రచిస్తాను, ఆ వ్యూహాన్ని రచించి మా ధర్మరాజుని పట్టి నీకు అప్పచెప్తాను, ఈ రోజుతో నువ్వు నీ కళ నెరవేరిపోతే ముచ్చటగా మూడో ఛాన్స్ అంటారు. అమ్మా పోన్లేరా బాబు, ఇంకా ద్రోణాచార్యులు మంచి వేడి మీద ఉన్నారు, మనం ఈ రోజుతో ధర్మరాజుని పట్టేద్దాం అనుకుని దుర్యోధనుడు చాలా హ్యాపీగా వెళ్ళిపోయి, త్రిగర్తలు లాస్ట్ టైం త్రిగర్తలు కొంచెం అటు ఇటు ఉన్నారని చెప్పి ఈసారి సంసిగ్ధులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తారు, ఈ రోజు మీరు అర్జునుడి మాటలతో రెచ్చగొట్టి తీసుకెళ్ళిపోవాలి అని అంటారు. ఎందుకంటే త్రిగర్తల కన్నా సంసిగ్ధులు కొంచెం పవర్ఫుల్ వర్డ్స్, బూతులు ఎక్కువ తిడతారు. సో ఓకే అంటారు, సంసిగ్ధులతో ప్లాన్ అయిపోతుంది. సో కురుక్షేత్రం 13వ రోజు స్టార్ట్ అవుతుంది, ఇటు కౌరవులు ఇటు పాండవులు అయిపోయింది. సో అర్జునుడు అన్నని ధర్మరాజుని పట్టుకొని ముందు ఉంటాడు కదా, మరి ద్రోణాచార్యులు వాగ్దానం చేశారు ధర్మరాజుని పడతారని. సో ఉంటే వచ్చి రాగానే కౌరవులు సంసిగ్ధులు పూర్తిగా రెచ్చగొడతారు. రెచ్చగొడితే ధర్మరాజు అంటారు, అన్న మన త్రిగర్తలు రెచ్చగొట్టారు, వాళ్ళని చంపేశాను, ఇప్పుడు సంసిగ్ధులు రెచ్చగొడుతున్నాను, వీళ్ళు కూడా చంపేసి వస్తాను, నువ్వు ఇక్కడ ఉండు జాగ్రత్తగా ఉండు, ఏం పర్లేదు నేను చూసుకుంటాను అంటారు. తమ్ముళ్ళారా జాగ్రత్త చూసుకోండి, ఏం అభిమన్య జాగ్రత్త చూసుకోవయ్యా మీ పెదనాన్ని అంటారు. ఓకే నాన్నగారు నేను తీసుకుంటాను, మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటారు. అయిపోయింది. అయితే అర్జునుడు వెళ్ళిపోతారు సంసిగ్ధులతో యుద్ధం చేసుకోవడానికి. యుద్ధం చేసుకోవడానికి వెళ్ళిపోతుంటే ద్రోణాచార్యుడు on the spot right now పద్మవ్యూహం పన్నేస్తారు. ఆల్సో కాల్ చక్రవ్యూహం, చక్రవ్యూహం అనే పద్మవ్యూహం కూడా అంటారు. సో పద్మవ్యూహం పన్నుతారు, చక్రవ్యూహం లాగా ఉంటుంది, రౌండ్ సర్కిల్లోని పద్మం అంటే కమలం పువ్వు ఆకారంలో ఉంటుంది. అయితే అది పనితే ధర్మరాజు అంటారు, అదేంటి ఆ ద్రోణాచార్యులు పద్మవ్యూహం పన్నారు, ఏం భీమా నీకు వచ్చే పద్మవ్యూహం ఛేదించడం అంటే నాకు రాదని అంటారు. ఏ నకుల సహదేవులు మీకు వచ్చిరా అంటే నాకు రాదని అంటారు. ఏ సాత్యకి నీకు వచ్చింటే నాకు రాదండి అంటారు. ఏం దుష్టజన్య నీకు వచ్చింటే నాకు రాదు. ఏ ద్రుపద మహారాజా నీకు వచ్చింటే నాకు రాదు. ఎవరు అడిగినా ఎవరికి రాదు, ఎవరికి రాదు అంటారు. కానీ చిన్నోడు కదా, ఇంకింత పెద్ద పెద్ద తోపులకే రాలేనప్పుడు అభిమన్యుడికి ఏం వస్తుందని అభిమన్యుని అడగడు. అడగకపోతే అభిమన్యుడు అంటాడు, పెదనాన్నగారు నాకు పద్మవ్యూహం ఛేదించడం వచ్చండి అంటారు. అవునా, నువ్వెప్పుడు నేర్చుకున్నావు అంటే, నేను చిన్నప్పుడు అమ్మ కడుపులో ఉండేటప్పుడు నాన్న అమ్మకి చెప్తుంటే అది నేను వినేసానండి. కాకపోతే నేను ఛేదించడం వచ్చు కానీ బయట లోపల నుంచి బయటికి రావడం నాకు రాలేదండి. నువ్వు వెళ్ళితే చాలు అయ్యా, నీ వెనకాతలు మేమంతా మందరామా, భీముడు వచ్చాడంటే పద్మవ్యూహంలో ఒక్కడు కూడా మిగలడు, గుర్తుపెట్టుకో. భీముడు మీ పెదనాన్న తెలుసండి, పెదనాన్నగారు భీమ పెదనాన్నగారు అంటే మామూలుగా ఉండదు. అయితే నేను ఒక పని చేస్తానండి, నేను పద్మవ్యూహాన్ని ఛేదించుకొని వెళ్ళిపోతాను, నా వెనకాతలు మీరు రండి, నా ఈరోజు నా సామర్థ్యం నేను చూపిస్తానండి అంటే, సబ్బాష్ అర్జున పుత్ర వీరాభిమన్య అని అందరూ మెచ్చుకుంటారు. నిజంగా చూడరా చూడండిరా చూడండిరా అని అంటే సంబరం. అయితే పెదనాన్నలు చిన్నాన్నలు ఇంతమంది తోపులు పొగిడేసరికి అభిమన్యుడు ఉత్సాహంతో ఉంటాడు, మంచి ఊపు మీద ఉంటాడు. ఇంకా ఈరోజు నా శక్తి సామర్థ్యాలు చూపించాలని చెప్పి వెళ్తే పద్మవ్యూహం పనితే ఫస్ట్ అభిమన్యుడు రథం తీసుకొని ఆయుధాలు తీసుకొని బయలుదేరుతుంటే ద్రోణాచార్యులు అంటారు, ఇదేంటి అర్జునుడు ధర్మరాజు వస్తారనుకుంటే అభిమన్యుడు వస్తున్నాడు, కానీ అభిమన్యుడు చాలా జాగ్రత్త, చిచ్చర పిడుగు జాగ్రత్త అని చెప్పి ద్రోణాచార్యులు అందరికీ ఇవి చేస్తారు. ఇది చేస్తే ఈ పద్మవ్యూహంలోకి వెళ్ళి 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 వెళ్ళగానే ఫస్ట్ సర్కిల్లోనే దుర్యోధనుడు కనబడతాడు. ఇంకా దుర్యోధనుడు కొడతాడు, అర్జునుడు దెబ్బకి పారిపోతాడు, ఉండడు. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోండి, అభిమన్యుడు యువరక్తం ఈక్వల్స్ టు అర్జున, అందుకే శ్రీకృష్ణుని చంపేయాలనుకుంటాడు ఈయన్ని. అయితే అభిమన్యుడు చాలా చాలా పవర్ఫుల్. ఈ మహాభారతంలో అభిమన్యుడు పవర్ఫుల్, బార్బీకుడు అర్జునుడు మరో కొడుకు పవర్ఫుల్, తర్వాత ఘటోత్కచుడు పవర్ఫుల్. పవర్ఫుల్ క్యాండిడేట్స్ ఎవరిని బతకనివ్వరు శ్రీకృష్ణుడు. ఇది ఎందుకు అనేది తర్వాత చెప్తాను. అయితే ఈ అభిమన్యుడు ఎల్లెళ్ళు కొట్టేస్తాడు. తర్వాత కర్ణుడు వస్తాడు, నా మిత్రుడిని అంటాను, కర్ణుడిని పరుగులు పరుగులు పెట్టిస్తాడు. ఎందుకంటే వీరావేశంతో ఉంటాడు, యువరక్తం. ఎందుకు ఎంత ఉంటాడంటే వెనకాల పెదనాన్నలు చిన్నాన్నలు వస్తున్నారు అనుకునే ఆ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళిపోతాడు. కర్ణుడు పారిపోతాడు. కర్ణుడు పారిపోతే ఆ తర్వాత శల్యుడు తమ్ముడు వస్తాడు. శల్యుడు తమ్ముడిని అడ్డంగా, శల్యుడు ముందే నరిగితే కళ్ళు తిరిగి తమ్ముడు చచ్చిపోయాడు అంటే శల్యుడు అక్కడే పడిపోతాడు. శల్యుడు పడిపోతారు, ద్రోణాచార్యులు, కృపాచార్యులు, తర్వాత మన శకుని మామ పరుగో పరుగు అంటే చిన్నపిల్లడని అంచనా వేసి వచ్చి దెబ్బలు తినేసి పారిపోతారు అందరూ. అయితే ఎంత కాదన్నా ద్రోణాచార్యులు గురువు గారు కాబట్టి కృపాచార్యులు చూసారా, కృపాచార్యులు గారు నా శిష్యుడు పుత్రుడు, శిష్యుడిని మించిన అర్జున్ని మించినాడండి నిజంగా అభిమన్యుడు. ఏమి అవి ఎంతమంది వీరాది వీరులు పారిపోతున్నారు, ఎంతమందిని తల తెగ నరుకుతున్నారు, పద్మవ్యూహం రచించినా కూడా ఏమీ భయపడకుండా చేస్తున్నారు, గ్రేట్ అండి అంటే మీరు అనొచ్చు. ఎందుకంటే పొగుడుతాం. ఇప్పుడు టీచర్ బాగా చదివితే పొగడరా, ఎంత 900 మార్క్స్ తెచ్చుకుంటే అబ్బాయి ఎంత బాగా చదివావురా, ఎంత బాగా పాస్ అయ్యావు అంటావా? శత్రువైనా మిత్రుడైనా బాగా చదివాడు, ఇక్కడ యుద్ధం అనేది బాగా చేస్తున్నాడు కాబట్టి మెచ్చుకుంటాడు ఈ టీచర్స్ అందరూ. అది చూసిన దుర్యోధన చాలు చాలండి పొగడడం చాలు, మీరు ఇంక ఇలా పొగుడుతూ ఉంటే ఆ మిమ్మల్ని నన్ను అందరినీ లేపేస్తాడు ఈరోజే, ఏదైనా ప్లాన్ ఆలోచించండి అంటే కర్ణుడు అంటాడు, ద్రోణాచార్యులు గారు అర్జున్తో నేను చాలాసార్లు యుద్ధం చేశాను కానీ అభిమన్యుడు ఏంటంటే అర్జున్ కంటే స్ట్రాంగ్గా ఉన్నారంటే ఆయన వీరావేశంతో ఉన్నారు, ఒకే ఒక ఆప్షన్ ఉంది, అది ఏంటి అంటే అధర్మ యుద్ధం చేయడం. అంటే అధర్మ యుద్ధం అంటే వెనక నుంచి వెళ్ళి యుద్ధం చేయాలి. ఆయన ముందు నుంచి కొందరు యుద్ధం చేసి వెనక నుంచి బాణాలు వేసి ఆయన విల్లు ఆయన రథం అన్నీ కూల్చేస్తే ఆయన ఈజీగా చంపచ్చు అంటే దానికోసం వీళ్ళు ప్రిపేర్ అవుతారు. కానీ కృపాచార్యులతో అంటారు ద్రోణాచార్యులు, చూడండి పెద్దనాన్న లేరు, చిన్నాన్న లేరు, తండ్రి లేరు, ఎవ్వడు లేరు, ఏ సైన్యం లేదు, సింగిల్ హ్యాండ్ గణేష్లా వచ్చి నిజంగా ఎంత పండుగలాగా ఎంత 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 ఫైటింగ్ చేస్తున్నారు చూడండి అభిమన్యుడు, గ్రేట్ కదండి అంటే గ్రేట్ అని వీళ్ళంతా ప్లాన్ ఆలోచించి అభిమన్యుడు కొందరు రాజులు, అభిమన్యుడికి వెనకతలు కొందరు రాజులు, ఇలా ప్లాన్ వేస్తుంటే దుర్యోధనుడు కొడుకు అంటాడు, నాన్న అర్జునుడు కొడుకు అభిమన్యుడు వచ్చాడు, ఈ దుర్యోధనుడు కొడుకు లక్ష్మణ కుమారుడు చెప్పుకోవాలి చరిత్రలో, నేను వెళ్తాను యుద్ధం ముందు మీరందరూ ఆగండి అని చెప్పి సింగిల్ హ్యాండెడ్గా పోరాడడానికి వెళ్తారు. పెద్ద పెద్దోళ్ళ పారిపోయాడు, నువ్వెంతరా అంటే వినడు, చిన్నోడు కదా ఈడు యువరక్తమే కదా వెళ్తాడు, ఫస్ట్ దెబ్బకే తల నరుక్కొని వెళ్ళిపోతాడు. అది చూసిన దుర్యోధనుడు కోపం ఎక్కువైపోయి మొత్తం అందరూ ప్లాన్ వేసి వెనక నుంచి కర్ణుడు బాణాలు వేసి రథం చెయ్యి అన్నీ వేస్తారు. అంటాడు అభిమన్యుడు, కర్ణ దానవీర శూర కర్ణ అంటాము, అలాంటిది అధర్మ యుద్ధం చేస్తావా, ఛీ సిగ్గుచేటు, నువ్వా మా నాన్నతో పోరాడేది అని చెప్పి తిడతాడు. తిడితే అందరూ మొత్తం నిరాయుధుడు చేసేస్తారు, నేల మీదకి వచ్చేస్తారు. నేల మీదకి వచ్చేస్తే రథచక్రం ఉంటుంది కదా, ఇది ఆ చక్రం, ఆ చక్రం తీసుకొని అందరితో యుద్ధం చేస్తారు. యుద్ధం చేస్తే చాలా బాణాలు తగిలిపోతాయి. ఇంకా ఆల్మోస్ట్ ఇంకో 5 నిమిషాల్లో చచ్చిపోతారు అనగా దుశ్శాసనుడు కొడుకు వస్తాడు. నాన్న నాన్న ఇదే టైంలో నేను అభిమన్యుని చంపేస్తే ఆ క్రెడిట్స్ నాకు వస్తాయి నాన్న అంటాడు. అయితే వెళ్ళు అంటాడు. అభిమన్యుడు ఆ వీరావేశంతో ఆయన చంపి ఈయన చచ్చిపోతాడు. అంటే ఆల్మోస్ట్ చచ్చిపోవడానికి రెడీగా ఉన్నారు. ఆ దుశ్శాసన కొడుకు కూడా చచ్చిపోతాడు. కథ కంచికి మొత్తం అంతా అయిపోయింది. ఇది తెలుసుకున్న ధర్మరాజు గుడారంలోని ఒకటే ఏడుపు, ఒకటే ఏడుపు. ఆ రోజు సూర్యాస్త సమయం వస్తుంది, అయిపోతుంది, ఒకటే ఏడుపు. అసలు ఈ ధర్మరాజు వీళ్ళందరూ ఎందుకు రాలేదు అని మీరు అనొచ్చు. వస్తానన్నారు కదండి, ఎందుకు రాలేదంటే మీ అందరికీ సైంధవుడు తెలుసు కదా, ఆ సైంధవుడు శివుడు వరం ఇచ్చాడు. శివుడు ఇంత దుర్మార్గుడికి ఎందుకు వరం ఇచ్చారంటే, ఈ పాండవులందరూ అరణ్యవాసంలో ఉండేటప్పుడు ద్రౌపది సైంధవుడికి చెల్లి అవుతుంది. చెల్లి అయినా కూడా బలాత్కారం చేయబోతారు. అది చూసిన ఈ పంచపాండవులు ఈ సైంధవుడిని మొట్టికాయలేసి తంతారు. తంతే అది ఓర్చలేని ఈ సైంధవుడు శివుడి దగ్గరికి వెళ్ళి ఘోర తపస్సు చేసి ఒంటికాలు మీద తపస్సు చేసి శివుడిని అడుగుతాడు, నాకు పాండవులను చంపే శక్తి కావాలంటే అవ్వదు, నేను ఆల్రెడీ వాళ్ళకి వరాలు ఇచ్చేసాను, పాశుపతాస్త్రం ఇచ్చాను, అవ్వదు, కానీ పాండవుల్లో నలుగురిని నువ్వు ఒక్కరోజు బంధించగలవు అంటే ఆ చాలు, ఏదో ఒకటి సచ్చినోడికి వచ్చిందా కట్నం ఆ వరం తీసుకొని ఆ వరాన్ని కురుక్షేత్రంలో ఈ 13వ రోజు ఇలా వాడారనమాట. సో పాండవులందరినీ ఒక రోజు బంధించేస్తారు సైంధవుడు. సో అందుకు వీళ్ళు రాలేకపోతారు. అది జరిగిన కథ. సో అయితే ఇప్పుడు ధర్మరాజు ఒకటే ఏడుపు, ఒకటే ఏడుపు, అర్జునుడికి నేను సమాధానం చెప్పుకోలేనే, నేనే పంపించానే, పద్మవ్యూహం నన్ను తిడతాడే, నన్ను తిడతాడా అంటే భీముడు అంటాడు, అన్నయ్య నీకు బుద్ధుండ, నీ ధర్మమో ధర్మం అనుకుని ఆ రోజు అరణ్యవాసంలో నేను చెప్పిన సైంధవుని చంపేస్తానంటే వద్దు, ధర్మం ధర్మం చెల్లి దుస్సలా అది ఇది అన్నావు, చూడు ఇప్పుడు ఆడు ఏం చేశాడు దరిద్రుడు, మన అభిమన్యుని చంపేశాడు, నాకేమీ తెలియదు, తమ్ముడు వస్తే తమ్ముడికి నువ్వే సమాధానం చెప్పుకో అంటాడు. ఇంతలో అర్జునుడు రథం మీద వస్తుంటాడు, అందరూ గుడారాలన్నీ సైలెంట్గా ఉంటాయి సంసిద్ధులతో యుద్ధం చేసుకొని. శ్రీకృష్ణుడు అడుగుతాడు, బావా ఏంటి ఏం జరిగింది, ఎంత సైలెంట్గా ఉన్నారు వీళ్ళంతా అంటే మాట్లాడ్డాడు శ్రీకృష్ణుడు. ఏం మాట్లాడు తెలుసు శ్రీకృష్ణుడు చచ్చిపోయాడని అభిమన్యుడు. అయితే ఏదో అయింది అని చెప్పి అర్జెంట్ అర్జెంటుగా గుడారంలోకి వెళ్తే వీళ్ళందరూ పంచపాండవులందరూ ఈ నలుగురు ఏడుస్తూ ఉంటారు, మొత్తం అందరూ ఏడుస్తుంటారు. ఏడుస్తుంటే ఏమైంది, ఏమైంది మీరంతా ఎంత దిగులుగా ఉన్నారంటే ఏం లేదు అభిమన్యుడు చచ్చిపోయారు అంటే, ఏంది అమ్మ బాబు ఏమైంది అంటే ఏం లేదు, ఇలా పద్మవ్యూహం నువ్వు వెళ్ళిపోయాక శంషిద్ధులతో పద్మవ్యూహం రచించారు ద్రోణాచార్యులు, అయితే మా ఎవ్వరికి పద్మవ్యూహం ఛేదించడం అభిమన్యుడికి వచ్చి అన్నాడు, కానీ రావడం రాదు అన్నాడు, కానీ మేము ముందు వెనకాతలు నువ్వు ఛేదించుకొని వెళ్ళి మేము వస్తామని చెప్పాము, ఆ ప్రయత్నంలో మేము ఉన్నామని భరోసాతో వెళ్ళి ఎంతోమంది వీరులను చంపేశారు, లక్ష్మణ కుమారుని చంపేశారు, శల్యుని తమ్ముని ఎన్నో వేలాది వీరులను చంపి కర్ణుడు మొత్తం ద్రోణాచార్యులు కృపాచార్యులు మొత్తం అందరినీ భయపెట్టేశాడు. అది ఇంకా అభిమన్యుని ఎదుర్కోలేక అధర్మ యుద్ధం చేసి ఆ కర్ణుడు ఆ దుర్యోధనుడు గ్యాంగు చంపేశారు అంటే, అయినా మీరేం చేస్తున్నారు అంటే, నీకు తెలిసిందే కదా సైంధవుడికి శివుడు వరం ఉంది, ఆ శివుడు వరంతో మమ్మల్ని అందరినీ ఆ పద్మవ్యూహంలోకి వెళ్లకుండా ఆపేశాడు సైంధవుడు అంటే, ఓరి సైంధవ, నా పుత్ర నా కొడుకు చచ్చిపోవడానికి కారణమైన నిన్ను రేపు సూర్యాస్తమయంలోగా నిన్ను చంపేస్తాను, ఒకవేళ చంపకపోతే గనక నేను అగ్గి పెట్టుకొని సజీవ దహనం చేసుకొని నేను చచ్చిపోతాను అని శపథం చేస్తారు. ఆ శపథం చేసుకున్న కౌరవులందరూ ఒకటే పండగ, ఒకటే పండగ. ఎందుకంటే అర్జునుడు రేపు ఎలాగో చచ్చిపోతారు, సైంధవుని మేము కాపాడుతాను. కానీ సైంధవుడు ఒకటే గోల, అమ్మో అర్జునుడు నన్ను చంపేస్తాడు, వీరాది వీరుడు అర్జునుడు నన్ను చంపేస్తాడు. సైంధవుడు ఉల్లి పిచ్చిక అంత ఆ రోజు ఏదో శివుడి వరం వల్ల విజృంభించాడు, కానీ మామూలు ఉల్లి పిచ్చిక ఈజీగా చంపేస్తాడు, నాకు అవ్వదు అంటే దుర్యోధనుడు అంటాడు, కర్ణుడు దుర్యోధనుడు అంటే నువ్వేం భయపడక, మేము ఉంటుండగా మమ్మల్ని దాటి నిన్ను వచ్చి చంపేసేంత సీన్ లేదు. రేపు నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటా, నువ్వు ఎక్కడా కనబడక, మేము దాక్కుంటాం కదా. నీ ముందు ద్రోణాచార్యులు ఉన్నారు, ద్రోణాచార్యులు వెనకత కృపాచార్యులు ఉన్నారు, కృపాచార్యులు వెనకత కర్ణుడు ఉంటాడు, కర్ణుడు వెనకత దుర్యోధనుడు ఉంటాడు, దుర్యోధనుడు వెనక దుశ్శాసనుడు ఉంటాడు, ఇంకా ఇంతమంది అతిరథ మహారథులు వెనకాతలు నువ్వు ఉంటావు. నిన్ను చంపడానికి వీళ్ళందరినీ ఛేదించాలి, అంతలోకి సూర్యాస్త సమయం అయిపోతుంది, అక్కడ కర్ణుడే మామూలుడు కాదు అంటాడు. అమ్మయ్య అంటారు. అయితే కథ కంచికి మన మంచికి. సో ఇది ఇలా జరుగుతున్నప్పుడు అవునట్లు శ్రీకృష్ణుడు అంటాడు, అది ఏమన్నాడు ఏంటి అనేది రేపు నేను చెప్తాను, చాలా బాగుంటుంది. రేపు సైంధవుడు మరణం, శ్రీకృష్ణుడు ఒక వ్యూహం, అది చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మిస్ చేయకండి. Okay, bye.